సో ఈరోజే ఉత్తర తెలంగాణకు రాజమార్గం హైదరాబాద్ రామగుండం రాజీవ్ రహదారిపై రెండు వేల రెండు వందల ముప్పై రెండు కోట్ల వ్యయంతో భారీ ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణం. ఈరోజు మనకి పన్నెండున్నర గంటలకు సికింద్రాబాద్లోని ఆల్వాల్ టీం సమీపంలో భూమి పూజ చేయనున్న ముఖ్యమంత్రి revanth reddy. సో ఇప్పుడే మీరు చూసుకోవచ్చు, ప్రగతి పదం సకల జన హితం మన ప్రజా ప్రభుత్వం. సో ఈ విధంగా కారిడార్లు అయితే నిర్మించబోతున్నారు తెలంగాణ సర్కారు. తెలంగాణ సర్కారు ఈ విధంగా కారిడార్లు అయితే నిర్మించబోతూ ఉందన్నమాట. ఈరోజు ముఖ్యంగా ఈ కారిడార్ భారీ ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణానికి శంకుస్థాపన అయితే చేస్తున్నారన్నమాట. సికింద్రాబాద్లోని ఆల్వాల్ టీమ్స్ సమీపంలో అనేది భూజ పూజ అయితే జరుగుతుంది revanth reddy గారి అధ్యక్షతన. సో తెలంగాణలో ముఖ్యంగా హైదరాబాద్లో ప్రపంచ స్థాయి ప్రమాణాలను అయితే తీసుకొస్తూ ఉన్నారు. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగే మీకు అతి ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను నేను.